భారతదేశంలో ఉన్న పిల్లలందరికీ రానున్న యాభై సంవత్సరాల పాటు ఉచిత పాఠశాల విద్య అందించగలమా? దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ఉపాధి కార్మికులకి నూట పది సంవత్సరాల పాటు సంవత్సరానికి వంద రోజుల చొప్పున ఉపాధి కల్పించగలమా? దేశంలో ఉన్నటువంటి పేదలందరికీ మరో యాభై సంవత్సరాల పాటు రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువులు చౌక ధరలకే అందించగలమా? ఈ ప్రశ్నలకు మనం సమాధానం చెప్పుకోవాలి అంటే ఈవేళ పంట రుణమాఫీలపై జరుగుతున్న చర్చల్ని పరిశీలించాలి. ఆ చర్చలో ప్రభుత్వం ముందు తీసుకొస్తున్న వాదనలు, నయా ఉదారవాద ఆర్థికవేత్తల ముందు తీసుకొస్తున్నటువంటి విమర్శలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ముందు తీసుకొస్తున్న డిమాండ్లని ఈ మూడింటిని బేరీజు వేసి పరిశీలించుకున్నప్పుడు మాత్రమే ఈ ప్రశ్నలకు మనం సమాధానం చెప్పుకోవడం సాధ్యమవుతుంది. రిజర్వ్ బ్యాంకు లెక్కల ప్రకారమే వ్యవసాయ రుణాలు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. అందులో రైతాంగం తిరిగి చెల్లించలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకున్న రుణం దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. ఈ మూడు లక్షల కోట్ల రూపాయలు పంట రుణాన్ని మాఫీ చేయమని రైతు సంఘాలు దేశవ్యాప్తంగా గొంతెత్తుతున్నాయి. ఢిల్లీలో వందకు పైగా రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు ఏకమై రైతాంగాన్ని సంరక్షించుకునేందుకు, వ్యవసాయ రంగ వ్యవసాయ రంగాన్ని కాపాడుకునేందుకు దేశవ్యాప్త ఉద్యమానికి వ్యూహ రచన చేస్తున్నాయి. ఈ మూడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఎన్ని ప్రయోజనాలు సాధించవచ్చో మరోవైపున నయా ఉదారవాద ఆర్థికవేత్తలు కొత్త కొత్త విశ్లేషణలు, వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ అంచనా ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న గ్రామీణ రోడ్ల పొడవు ఎంత ఉందో దానికి పదహారు రెట్లు ఎక్కువగా రోడ్లు గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించవచ్చట ఈ మూడు లక్షల కోట్ల రూపాయలు కనుక ఖర్చు పెట్టేటట్లయితే. మరో నాలుగు లక్షల పైచిలుకు గోడౌన్లు నిర్మించవచ్చు. ఇప్పుడు భారతదేశంలో నీటిపారుదల సౌకర్యం నలభై శాతం భూమికి సాగునీటిపారుదల సౌకర్యం ఉంది. దీన్ని మరో ఇరవై శాతానికి పెంచడానికి అవకాశం ఉంది అని చెప్పి ఉదారవాద ఆర్థికవేత్తలు చర్చ పెడుతున్నారు. ఈ చర్చకు ప్రధానమైన కారణం ఏమిటి? గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ రంగానికి ఆయువు పట్టు నీటిపారుదల రంగం. నీటిపారుదల రంగానికి నిధులు కేటాయించాలి అన్న నినాదం ఇవాళది కాదు. గత నలభై సంవత్సరాలుగా ప్రత్యేకించి ఉదారవాద ఆర్థిక విధానాలు మొదలైనటువంటి తొంభై ఒకటి సంవత్సరం నుంచి ఈ డిమాండ్ ముందుకు వస్తూనే ఉంది. కానీ ఆ రోజు ఎవరు ఈ ఆర్థికవేత్తలు, మేధావులు ఈ నినాదాన్ని అంగీకరించేదానికి, అట్లాగే సమర్థించేందుకు ముందుకు రాలా. కానీ అదే అదే ఆర్థికవేత్తలు, నయా ఉదారవాద మేధావులు, ప్రభుత్వ బాకారాయిళ్ళు ఇవాళ ఈ అంశాలను మళ్ళా తిరిగి జనం ముందు చర్చకు పెడతా ఉన్నారు.
వాళ్ళ కోరిక ఏమిటి? అంత ప్రయోజనం సాధించడానికి వీలైనటువంటి సొమ్ముని మనం ఉత్తుపుణ్యానికి రుణమాఫీ కింద జమ కట్టేస్తే ఈ ఆర్థిక అభివృద్ధి చర్యలన్నీ కూడా మూలన పడతాయి అనే ఒక ఆందోళన, భయాన్ని కలిగించడం కోసం ఈ చర్చ ముందు తీసుకొస్తున్నారే తప్ప నిజానికి ఈ మేధావులు ఆ చర్చను ముందు తీసుకొస్తున్నటువంటి ఆర్థికవేత్తలకి గ్రామీణ ప్రాంతాలపైన, రైతాంగం పైన, వ్యవసాయ రంగానికి అవసరమైన కనీస వస్తువులపైన ప్రేమ, మమకారం ఉండి కాదు. ఈ అంశాన్ని గమనించడంలో మనం విఫలమైతే వాళ్ళు చెప్పే వాస్తవాలు, వాళ్ళు ప్రచారం చేసే అపోహలు వాస్తవాలే అని చెప్పి మనం భ్రమపడే అవకాశం ఉంది. నిజంగా గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవా? లేని పరిస్థితి ఎందుకు వచ్చింది? గత పది సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం పారిశ్రామిక రంగానికి ఇచ్చినటువంటి పన్ను రాయితీలు నలభై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు, నలభై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల పన్ను రాయితీల్ని పారిశ్రామిక రంగానికి ఇచ్చింది. ఈ రాయితీల ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళ పరిశ్రమలు ఎన్ని? ఎంతమంది పరిశ్రమాధిపతులు లబ్ధి పొందారు? సుమారు ఐదు లక్షల మంది భారతదేశంలో ఉన్నటువంటి పరిశ్రమాధిపతులు ఇన్ని కోట్ల రూపాయలని, లక్షల కోట్ల రూపాయలని జేబుల్లో వేసుకున్నారు. ఐదు లక్షల మందిగా ఉన్నటువంటి పారిశ్రామికాధిపతులకి లక్షలాది కోట్ల రూపాయలు పన్ను రాయితీలు కల్పించడానికి ప్రభుత్వానికి ఏమాత్రం నొప్పి అనిపించలేదు. ఆ నిర్ణయాలు బడ్జెట్లోనే ప్రకటించినప్పుడు ఈ ఆర్థికవేత్తలు ఎవరూ మాట్లాడలేదు, నోరెత్తి మాట్లాడలేదు, విమర్శలకు విమర్శకులు ఎవరూ వ్యాఖ్యానించలేదు. ఆర్థిక మంత్రి ఈవేళ బాధపడతా ఉన్నారు, రైతాంగానికి రుణమాఫీ చేయిస్తే అది రాష్ట్రాలే భరించాలి తప్ప కేంద్రం భరించదు, ఎందుకంటే కేంద్రం దగ్గర డబ్బులు లేవు అనే ఒక వాదన ముందుకు తీసుకొస్తా ఉన్నారు. కేంద్రం దగ్గర డబ్బులు లేని పరిస్థితుల్లో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామిక రంగానికి, పారిశ్రామిక అధిపతులకి ఎందుకు రాయితీలు ఇవ్వాల్సి వచ్చింది మహాప్రభు అంటే ఆయన దగ్గర సమాధానం లేదు. ఇవాళ వెంకయ్యనాయుడు గారు ప్రకటిస్తూ ఉన్నారు, పంట రుణాల మాఫీ కోరటం ఈ రోజులో ఫ్యాషన్ అయిపోయింది అని చెప్పి. వ్యవసాయ రంగాన్ని బతికి బట్ట కట్టిస్తామని, పండించినటువంటి ఉత్పత్తులకి యా ఉత్పత్తి విలువ, ఉత్పత్తి ఖర్చుతో అదనంగా యాభై శాతం చే రైతాంగం చేతికి వచ్చేటట్టుగా మద్దతు ధర నిర్ణయిస్తామని చెప్పినటువంటి BJP లో BJP అధికారానికి వచ్చింది. ఆ మంత్రివర్గంలో ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు ఈ రకమైనటువంటి హాస్యాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉంటే రైతాంగానికి, రైతాంగం పట్ల, వ్యవసాయ వ్యవసాయ రంగం పట్ల, గ్రామీణ పేదల పట్ల BJP కి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏమిటో మనం అర్థం చేసుకోవచ్చు. ఇందాక మనం ప్రశ్నించుకున్నట్టుగా ఈ నలభై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల కన్నా ఖర్చు పెడితే ఎస్ మనం చేయొచ్చు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేద పిల్లలందరికీ కాదు, పిల్లలందరికీ యాభై సంవత్సరాల పాటు ఉచిత ప్రాథమిక విద్య, హై స్కూల్ విద్యను అందించవచ్చు. ఈ నలభై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ప్రజా అవసరాల కోసం ఖర్చు పెడితే, ప్రజా ఆరోగ్య రంగాన్ని, గ్రామీణ ఆరోగ్య రంగాన్ని మరో వంద సంవత్సరాల పాటు ఉచితంగా సేవ, వైద్య సేవలు అందించవచ్చు. మరో యాభై సంవత్సరాల పాటు గ్రా దేశంలో ఉన్నటువంటి ముప్పై ముప్పై ఐదు కోట్ల మంది పేదలకి చౌక ధరల దుకాణం ద్వారా నిత్యావసర వస్తువులు సరఫరా చేయొచ్చు ఈ సొమ్మును సద్వినియోగం చేస్తే. ఈ చర్చ ముందుకు రానివ్వకుండా నయా ఉదారవాద ఆర్థికవేత్తలు వ్యవసాయ రంగంలో పంట రుణాలు మాఫీ చేయకపోతే ఆర్థిక రంగానికి మిగిలే సొమ్ము ఎంత, దానివల్ల కలిగే ప్రయోజనం ఎంత అనే చర్చ ముందు తీసుకురావటం అంటే వాస్తవాల్ని మసిపూసి మారేడుకాయ చేయటమే కాకుండా వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభాన్ని తక్కువ చేసి చూపటం, రైతాంగం యొక్క తక్షణ అవసరాన్ని కేవలంగా అంత ప్రాధాన్యత లేనిదిగా జనం ముందు ప్రొజెక్ట్ చేయటం కోసం ప్రయత్నం చేయటమే తప్ప వాస్తవాన్ని వాస్తవంగా చెప్పటం కాదు. మేధావులుగా ఏ దేశంలోనైనా మేధావుల యొక్క లక్ష్యం ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజల అవసరాలని ముందుకు తీసుకురావడం కోసం, ప్రజల అవసరాల మీద ప్రభుత్వం దృష్టి పెట్టే విధంగా ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే రచనలు చేయాలే తప్ప ప్రభుత్వ అవసరాలు, ప్రభుత్వం ఏ వర్గ ప్రయోజనాల కోసం కట్టుబడి ఏ వర్గాలతోటి అంటకాగుతుందో వాళ్ళ ప్రయోజనాలు కాపాడటం కోసం ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చేసే రచనలు మేధో రచనలు అనిపించుకోవు, ప్రజాపక్షపాతంతో కూడుకున్నటువంటి వ్యాఖ్యలు అనిపించుకోవు. అందువల్ల మనం రోజువారీ పత్రికల్లో వచ్చే రకరకాల వ్యాఖ్యానాలు అనండి, కు వ్యాఖ్యానాలు అనండి, వాటిని చూసి మోసపోవద్దు. వాస్తవాన్ని తెలుసుకుందాం, నిజాన్ని నిలదీద్దాం, నిజాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దాం, రైతాంగం ముందు తీసుకున్నటువంటి డిమాండ్ల పట్ల సంఘీభావం వ్యక్తం చేద్దాం. తద్వారా గ్రామీణ ప్రాంతాన్ని, రైతాంగాన్ని, వ్యవసాయాన్ని కాపాడుకుందాం. దీనికోసం రైతు సంఘాలు చేసే, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు తీసుకునే నిర్ణయాల్లో మనందరం కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక్కటే భారతదేశంలో గ్రామీణ ప్రాంతాన్ని కాపాడుకోవడానికి మార్గం తప్ప ప్రభుత్వం చెప్తున్నటువంటి మార్కెట్ ప్రేరేపిత విధానాల ద్వారా గ్రామీణ ప్రాంతాన్ని మనం కాపాడుకునే ప్రసక్తి లేదు. ఇప్పటికే ఉదారవాద ఆర్థిక విధానాలు గ్రామీణ ప్రాంతాన్ని శిథిలం చేశాయి, గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధిని దెబ్బతీశాయి. ఈ నలభై ఐదు లక్షల కోట్ల రూపాయల పైచీలకు నిజంగా ఉపయోగించి పెట్టుబడులు కనుక పెట్టి కొత్త పారిశ్రామిక కొత్త పరిశ్రమల్ని స్థాపిస్తే దేశంలో కోట్లాది మందిగా ఉన్నటువంటి చదువుకున్న నిరుద్యోగులకి ఉపాధి కల్పించడానికి అవకాశం ఉండేది. కానీ పారిశ్రామిక రంగం ఈ ఐదు లక్షల మంది పారిశ్రామికాధిపతులు తమ దగ్గర ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వ రాయితీల ద్వారా వచ్చినటువంటి సొమ్ముని, అదనపు ఆదాయాన్ని విదేశాల్లో తరలించి నల్లధనం కింద మార్చుకొని మరలా తిరిగి తమ జేబుల్లో వేసుకుంటున్నారు తప్ప భారత ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆ పన్ను రాయితీలను ఉపయోగించడం లేదు. ఈ విషయాలని జనంలోకి తీసుకెళ్ళినప్పుడే మనం వాస్తవాన్ని కళ్ళ కట్టినట్టు చెప్పడానికి వీలవుతుంది. ఈ ప్రజావసరాల ప్రాధాన్యతని గుర్తించేలా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి వీలవుతుంది. ఈ ఒత్తిడి తెచ్చే ఉద్యమంలో మనందరం భాగస్వాములు కావాల్సిన సమయం దగ్గరకు వచ్చింది.